ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం భగవద్గీతలం ప్రథమాధ్యాయంలో షాదకంలోని రామానుజ భాష్యం ఒకటో శ్లోకం నుంచి ధృతరాష్ట్రవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుత్సవః మామకాః పాండవశైవ కిం కుర్వత సంజయః. పంతొమ్మిదవ శ్లోకం ఘోషధాత్రరాష్ట్రాణం హృదయాన వ్యధారయ నవస్య పృథివీం చైవ తుములో వ్యనునాదయన్. ఇక్కడ రామానుజు గారు ఏం చెప్పారు చూద్దాం. దుర్యోధన స్వయమే భీమావరక్షితం పాండవానాం బలం ఆత్మయం చ భీష్మాభిరక్షితం బలం అవలోక్య ఆత్మవిజయ తస్య బలస్య పర్యాప్తాం ఆత్మీయస్య బలస్య తద్విజయ చాపర్యావృ చాపర్యాతాం ఆచార్యాయ నివేదయ అంతరే విషణ్ణః అభవత్. తస్య విషాదమాలోక్య భీష్మః తస్య హర్షం జనయితుం సింహనాదం శంఖధ్వానం చ కృత్వా శంఖభేరే నినాదస్య విజయావి సంసినం ఘోషం చ అకారయత్. తతః తం ఘోషమాకర్ణ్య సర్వేశ్వరః పార్థసారథి రథే చ పాండుతనయః త్రైలోక్య విజయాపకరణభూతే మహ్యతి సంధ సంధనే సంస్యంధనే స్థితో త్రైలోక్యం కంపయంతో శ్రీపాంచజన్యం శ్రీమత్పాంచజన్య దేవదత్తో దివ్యశంఖం ప్రదద్మతుః. తతో యుధిష్ఠిరః వృకోదరాయస్య స్వకీయాన్ శంఖాన్ పృథక్ పృథక్ ప్రదద్మహు. సఘోష ఘోషో ధృతరాష్ట్ర దుర్యోధన ప్రముఖానాం సర్వేషామేవ భవత్పుత్రాణం హృదయాని బిభేద అద్య ఏవ నష్టం కురూణాం బలమితి ధార్తరాష్ట్రమేనిరే. ఏవం తద్విజయాభికాంక్షిణి ధృతరాష్ట్రాయ సంజయ ఆధ అకథయత్. ఒకటి నుంచి పంతొమ్మిదో శ్లోకం వరకు కురుపాండవ యుద్ధ ప్రారంభ సమయంలో దుర్యోధనుడు భీమసేనుచే రక్షించబడుచున్న పాండవ సైన్యమును భీష్మాచార్యుడు రక్షించున్న తన సైన్యమును చక్కగా గమనించాడు. అప్పుడు అతని పాండవ సైన్యము సమర్థంగానున్నట్లు తన సైన్యం అంత సమర్థంగా లేనట్టు కనిపించింది. ఇదే విషయమును అతడు స్వయంగా ధనుర్విద్యాచార్యుడైన ద్రోణాచార్యునకు నివేదించి మనసులో బాధపడుచున్నాను. దుర్యోధన బాధ గమనించిన భీష్మాచార్యుడు అతను సంతోషపెట్టుటకై సింహనాదం చేయుచు గట్టిగా శంఖమును పూరించి సైనికులచే శంఖభేరి భాంకారములను చేయించి దుర్యోధనకు ఉత్సాహం కలిగినట్లు చేస్తున్నాడు. అప్పుడు సర్వేశ్వరుడైన శ్రీకృష్ణుడు అర్జునునికి సారథిగా, అర్జునుడు రథికి రథిగా యుద్ధ సన్నద్ధులై ముల్లోకములు అవలీలగా జయింపగలిగిన సమున్నతమైన రథమును ఆరోహి అధిరోహించి అచ్చటికి వచ్చారు. పార్థసారథి పాంచజన్యమనే శంఖమును, అర్జునుడు దేవదత్తమనే శంఖమును గట్టిగా పూరించి ముల్లోకములు గడగడలాడించి తర్వాత ధర్మరాజు భీమసేనుడు మొదలైన పాండవ పక్ష యోధులు తమ తమ శంఖములు గట్టిగా పూరించిరి. పాండవుల పాండవ పక్షం వారు చేసిన శంఖనాదము దుర్యోధనుడు మొదలైన ఈ పుత్రులకందరికీ చాలా భయం కలిగింది. తాను తాము రణరంగమును ఈనాడే ఓడిపోదున భావన కూడా వారికి కలిగింది. తన అని తన పుత్రులైన కౌరవులకు యుద్ధం విజయం కలుగువలెనని కోరుకొనుచున్న ధృతరాష్ట్రునితో సంజయుడు పలికెను. ఇది ఒకటి నుంచి పంతొమ్మిదవ శ్లోకం వరకు. తదుపరి ఇరవై ఇరవై నుంచి ఇరవై మూడు వరకు శ్లోకాల వరకు. హతవస్తాం దృష్ట్వా ధార్తరాష్ట్రాం కపిధ్వజ ప్రవృత్తే శస్త్ర సంవృత్తే ధనురుజ్జమ్య పాండవ హృషీకేశం తదా వాక్యం యదమాహ మహీపతే. అర్జున ఉవాచ సేనోభయమధ్యే రథం స్థాపయ మే సుత యా దేవర్నిన్ని దేవతా నిన్నిక్షేహం యోద్ధకామావస్థితాం కైర్మ సహ హోద్ధవ్యం అస్మిన్ రణే సమధ్యమే యోత్స్యమానేన వీక్షధ్వం ఏ తత్ర సమాగతా ధార్తరాష్ట్రైర్దుర్బుద్ధేర్యుద్ధే ప్రియచికీర్షితా. ఇరవై మూడు ఇరవై నుంచి ఇరవై మూడు. అధయుస్సాం అవస్థితాం ధార్తరాష్ట్రాం భీష్మద్రోణ ప్రముఖాన్ దృష్ట్వా లంకా దహనవానధ్వజ పాండుతనయ జ్ఞానశక్తై బలైశ్వర్య వీరతేజసాం నిధి స్వసంకల్పకృత జగదుదయ విభవ లైలీల హృషీకేశం పరావర నిఖిల జనాంతర భావ్య సర్వకరణ కారణానాం సర్వప్రకారక నియమేన అవస్థితం సమాశ్రిత వాత్సల్యవస్థయా స్వస్వరాజ్యే అవస్థితం యూత్సుం యథావదేవేక్షితం తదీక్షణ క్షమే స్థానే రథే స్థాపయతి అచోదయత్. ఇరవై మూడు నుంచి ఇరవై నుంచి ఇరవై తమతో పాండవులు యుద్ధము చేయుటకు సర్వసన్నద్ధులై దుర్యోధనాదును భీష్మాచార్యుడు ద్రోణాచార్యుడు మొదలగు పెద్దలు అర్జునుడు చూసినాడు. అతని యొక్క రథధ్వజంపై లంకాదహనం చే హనుమంతుడును. సర్వేశ్వరుడు జ్ఞానము, శక్తి, బలము, వీ ఐశ్వర్యము, వీర్యము, తేజస్సులకు నిధి వంటి వాడు. తన సంకల్పం మాత్రము చే సమస్త ప్రపంచమును సృష్టించుట, రక్షించుట, సంహరించుట అను విభూతులు కలవాడు. సమస్త ప్రాణుల యొక్క అంతరంగమున బాహ్యము నుండి అన్ని విధములుగా వాటిని నియమించును. ఆ పరమాత్మ తనను శరణజొచ్చిన వారిని ప్రేమతో రక్షించును. వారికి సర్వదా వశమై ఉండును. కావుననే సామాన్యులచే రథసారథ్యం తనకు చేయుటకు సిద్ధమై వచ్చినాడు. అట్టి పరమాత్మ అర్జునుడు రణరంగమున వచ్చిన కౌరవ యోధులందరినీ బాగా చూచుకుంటూ అనువైన స్థలము రథమును నిలుపుమని పలికెను. స్వస్తి. జయ శ్రీ.